Karthika Puranam ఇరవయో అధ్యాయం. పురంజయుడు దురాచారుడగుట. జనక మహారాజు చాతుర్మాస వ్రత ప్రభావమును విన్న పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలనని కోరికగా ఉన్నది. ఈ వ్రత మహత్యమును ఇంకనూ వివరించవలసిందిగా కోరెను. అలాగే ఇందులో నాకు ఒక సంశయం కలదు, నా సంశయమును నివారించవలసిందిగా కోరెను. అందులకు వశిష్ఠుల వారు చిరుమందహాసముతో, ఓ రాజా, కార్తీక మహత్యము గురించి అగస్త్య మహామునికి అత్రి మహామునికి ప్రసంగమోటి కలదు, దాన్ని వివరించదను, ఆలకించుము అని ఇట్లు చెప్పెను. పూర్వము అగస్త్య మహర్షి అత్రి మహాముని గాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశలో పుట్టినవాడువు, కావున కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రము తెలియను, కాన దాని గురించి వివరింపము అని కోరెను. అంత అత్రి మహాముని, ఓ కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమాగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసంతో సమానమైన మాసం గాని, వేదములతో సమానమైన శాస్త్రము గాని, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద గాని లేదు. అటులనే శ్రీమన్నారాయుడి కంటే మరొక దేవుడు లేడు. ఏ మానవుడైనను కార్తీక మాసంలో నదీ స్నానము చేసినను, శివకేశవుల ఆలయంలో దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు పుణ్యము అపారము. ఇందుకో ఇతిహాసము కలదు, వినుము. త్రేతాయుగంలో పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్యానగరమును రాజధానిగా చేసుకుని రాజమేలుచుండెను. అతడు సకల శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేయుచుండెను. ప్రజలకు ఎట్టి ఆపద రాకుండా పాలించుచుండెను. అట్లు కొంతకాలం గడిచిన తర్వాత పురంజయుడు అమిత ధనాశ చేత, రాజాధికార గర్వము చేత జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయా దాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములను లాక్కొని పరమలోభుడై చోరులను చేరదోసి వారిచే దొంగతనాలు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకు వచ్చిన ధనంలో సగం వాటాను తీసుకొనుచు ప్రజలను భయభ్రాంతులను చేయుచుండెను. అటుల కొంతకాలం గడిచిన తర్వాత వాని వాని దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కంబోజీ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవుల పడెను. వారు తమలో తాము ఆలోచించుకొని కాంబోజీ రాజును నాయకుడుగా చేసుకుని రథ గజ తురగ పదాది సైన్య బలాన్వితులై రహస్య మార్గమున అయోధ్యానగరమునకు వచ్చి నగరమును చుట్టబుట్టెను. నలుదిక్కుల శిబిరములు ఏర్పరచుకుని దిగ్బంధము చేసి యుద్ధముకు సిద్ధమయ్యెను. అయోధ్యానగరమును ముట్టడించిన సంగతి చారుల ద్వారా తెలుసుకుని పురంజయుడు తాను కూడా సంసిద్ధుడయ్యెను. అయినను తనకంటే వారిది బలాన్వితంగా ఉండుట చేత తాను బలహీనుడుగా ఉండుట విచారించి ఏమాత్రము భీతి చెందక శాస్త్ర సమ్మతమైన రథమెక్కి సైనాధికులను పురిగొల్పి చతురంగ బల సహితుడై సైన్యముతో యుద్ధముకు సంసిద్ధుడయ్యెను. వారిని ఎదుర్కొనుటకు భేరీని మోగించి సింహనాదము గాంచెను. మేఘముల వలె గర్జించుచు హుంకరించుచు శత్రు సైన్యంపై పడెను. ఇరవయో అధ్యాయము కార్తీక పురాణం సమాప్తం.